వ్యవసాయ రంగంలో మోతాదుకు మించి రసాయనిక ఎరువులు, పురుగు మందుల వాడకంతో సారవంతమైన భూములు నిస్సారంగా మారుతున్నాయి. ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగితే కొంతకాలానికి మన భూముల్లో పంటలు కూడా పండవని వ్యవసాయ శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో పూర్వం మన తాత ముత్తాతలు చేసిన ప్రకృతి సేద్యానికి పంటలకు ప్రాధాన్యత పెరిగింది. కాకినాడ జిల్లాకు చెందిన యువరైతు సురేష్ పాతతరం పంటలు, పద్ధతుల ప్రాముఖ్యతను తెలుసుకొని సేద్యం వైపు అడుగులు వేశాడు. ప్రకృతి విధానాలను అనుసరించి దేశీయ వరితో పాటు కూరగాయలు, పండ్లు పండిస్తూ సమాజానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తూ ముందుకు సాగుతున్నాడు. అందరి మన్ననలు పొందుతూ యువతరానికి ఆదర్శంగా నిలుస్తున్న యువ సాగుదారు సురేష్పై ప్రత్యేక కథనం మీకోసం.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి గ్రామానికి చెందిన ఉల్లి సురేష్ డిగ్రీ వరకు చదువుకున్న తన తాత ముత్తాతల నుంచి వచ్చిన వ్యవసాయంపైనే ఆధారపడి వివిధ రకాల పంటలు పండిస్తూ జీవనోపాధి పొందుతున్నాడు. సేద్యమంటే అందరిలా రసాయనాలు చల్లి పురుగుమందులు పిచికారీ చేసి పండించటం కాదని తెలుసుకుని కలుషితం లేని ఆహారాన్ని తాను పండిస్తూ తింటూ అందరికీ పంచాలి అన్న దృక్పథంతో ప్రకృతి సేద్యానికి శ్రీకారం చుట్టాడు. గత 6 ఏళ్లుగా చిటికెడు కెమికల్ కూడా పంటపై చల్లకుండా ఆరోగ్యకరమైన అధిక దిగుబడిని పొందుతూ లాభదాయకమైన ఆదాయం ఆర్జిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు సురేష్.
గత 6 సంవత్సరాల నుంచి న్యాచురల్ farming చేస్తున్నాను. ఈ న్యాచురల్ ఫార్మింగ్‌లో ఒక 5 ఎకరాలగా చేస్తున్నానండి. అంటే ఇందులో ఒక అరెకరం వెజిటబుల్స్, ఫ్రూట్సే చేస్తూ ఉంటాను. అందులో ప్రధానంగా ఏంటంటే మా ఇంటి అవసరాలకు సరిపడా వెజిటబుల్స్ అన్ని రకాలు, ఈవెన్ బెండ, బీర, అల్లం, పచ్చిమిరకాయ మొత్తం A to Z అన్నీ చేస్తూ ఉంటానండి. అందులో భాగంగానే ఫ్రూట్స్ కూడా పండిస్తూ ఉంటాం. అంటే మ్యాంగోస్ అని, అలాగే పపాయ, సపోటా, జామ, చెరుకు, ఇటువంటి అన్నీ మా ఇంటి అవసరాలకి ఏవైతే కావాలో అన్నీ కూడా పండించుకున్నాం. అదేవిధంగా సుగంధ ద్రవ్యాలంటే మనం తినే సోంపు కానీ, పసుపు, అలాగే ధనియాలు పండించుకుంటూ ఉంటాము. మేమేం చేస్తామంటే ఇందులో జీవామృతం ఒకటి వాడతామండి యాక్చువల్గాని. ఎప్పుడైనా పురుగు పుట్ర పడితే కనుక దానికి కషాయాలు తయారు చేసుకుంటాం. అది కూడా ఇక్కడ పెరిగినటువంటి ఆకులు ఇటువంటి వాటితోనే చేస్తూ ఉంటామండి. యాక్చువల్ న్యాచురల్ ఫార్మింగ్లో పెస్టిసైడ్స్ అనేది అవసరం లేదు, ఎందుకంటే పెస్ట్ ఉండదు యాక్చువల్గాని. అందులో భాగంగానే ఇక్కడ చిన్న ఫిష్ పాండ్ ఒకటి తవ్వించామండి, 36 by 36. ఇందులో కూడా ఒక 100 నుంచి 200 ఫిషెస్ దాకా ఉంటాయి. ఇది కూడా రైతుకి అదనపు ఆదాయం యాక్చువల్గానండి.
సురేష్ తనకున్న 5 ఎకరాల్లో 4.5 ఎకరాల్లో దేశీ వరిని పండిస్తున్నాడు. వరిలో అతి ప్రాచీనమైన సువాసన భరితమైన రకాలను పండిస్తూ చుట్టుపక్కల రైతులను ఆశ్చర్యపరుస్తున్నాడు. ఇక మరో అరెకరంలో జామ, బొప్పాయి, సపోటా, పుచ్చ, కర్బూజా, నల్ల చెరుకు, మామిడి పంట పండ్లతో పాటు బెండ, బీర, దోస, కాకర, చిక్కుడు, బొబ్బర్లు, సొర, పసుపు, మిర్చి, అల్లం, మునగ వంటి కూరగాయల్ని పండిస్తున్నాడు. వీటితో పాటే తోటకూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, కరివేపాకు వంటి ఆకుకూరల్ని కూడా సాగు చేస్తున్నాడు. ఇన్ని రకాల పంటల్ని పూర్తి ప్రకృతి విధానంలోనే పండిస్తూ తమ కుటుంబంతో పాటే నలుగురికి అందిస్తున్నాడు. ఆరోగ్యాన్ని పంచుతున్నాడు.
ఒక 5 ఎకరాల దాకా వరి సాగు చేస్తామండి. అందులో ప్రధానంగా ఏంటంటే అన్నీ కూడా మన ట్రెడిషనల్ రకాలైన దేశవాళీ రకాలు పండిస్తామండి. అందులో ఇప్పుడు మీరు చూస్తుంది బ్లాక్ రైస్ అండి. ఇది మణిపూర్ బ్లాక్, దీన్ని చకవా అని కూడా అంటారు. ఇదేంటంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్ చాలా ఎక్కువ ఉంటాయండి. ప్లస్ ఇదేంటంటే మనం డైలీ ఏదో ఒక పూట ఆహారంగా తీసుకున్నా ఏదన్నా అనారోగ్యంగా ఉన్నా సరే ఇవన్నీ కూడా తగ్గుతాయండి. ఇదేంటంటే కొంచెం ఫ్లేవర్ వస్తుంది లైట్గా, చిన్నపిల్లలు కానీ అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది రైస్ రూపంలో తినొచ్చు, లేదంటే ఏ విధంగా అయినా సరే వాడుకోవచ్చు మనం. అదేవిధంగా ఇందులోనే ఇంకా బ్లాక్ రకాలు చాలా ఉన్నాయండి. అందులో కృష్ణవ్రీహి అని ఒక రకం ఉంది, అది కూడా 110 రోజుల పంట. దాన్ని కృష్ణబియ్యం అని చెప్పేసి అంటారు. అది కూడా ప్రజెంట్ ఒక 2 సంవత్సరాలు చాలా ప్రాచుర్యం పొందిందండి. అదేవిధంగా ఇంకోటి కొత్త రకం, ఈ సీజన్ కొత్త రకం బ్లాక్ ఒకటి తెచ్చామండి, తైవాన్ బ్లాక్ అని చెప్పేసి. యాక్చువల్గా బ్లాక్ రైస్ అనగానే ఏంటంటే పై లేయర్ మాత్రమే బ్లాక్ ఉంటుంది. అయితే ఈ తైవాన్ బ్లాక్ అనేది లోపల ఉన్న గ్రెయిన్ అంటే స్టార్చ్ పిండి పదార్థం ఉంటుంది చూసారు, అది కూడా మొత్తం బ్లాక్ ఉంటుంది. అది రైస్ కూడా తిన్నాకి చాలా బాగుంటుందండి. అది 150 రోజులు పంటకాలము. అదేంటంటే అది మొన్న తొలకరి సీజన్ కూడా వేసాము, ఇప్పుడు మళ్ళీ రెండో సీజన్ కూడా వేసామండి. ఇవన్నీ కూడా చాలా మంచి రకాలు, చేను పడిపోవు, ఏ విధమైన పెస్టిసైడ్స్ కానీ ఏమీ ఆశించవండి దీనికి.
సాగునీటి ఎద్దడి ఏర్పడకుండా పొలంలోనే చిన్నపాటి చెరువును తవ్వి నీటిని నిల్వ చేస్తూ ఆ నీటిని పంటలకు అందిస్తున్నాడు. అంతేకాదు, ఆ చెరువులో వివిధ రకాల చేపల్ని పెంచుతున్నాడు. ఇంతేనా అనుకోకండి, వేసవి సమయంలోనూ మినుములు, పెసలు, బొబ్బర్లు వంటి అపరాల సాగు కూడా చేస్తూ రైతులందరి చేత శభాష్ సురేష్ అని పిలిపించుకుంటున్నాడు. సురేష్ని స్ఫూర్తిగా తీసుకుని తోటి రైతులు ఇప్పుడిప్పుడే ప్రకృతి సాగుకు ఆసక్తి చూపుతున్నారు. కనీసం తన గ్రామంలోని రైతులచే ప్రకృతి వ్యవసాయం చేయించాలి అనేది సురేష్ అభిలాషగా చెప్తున్నారు.
చిట్టుముత్యాలని చెప్పి ఒక రకం ఉంది. ఇదేంటంటే ఇది బిర్యానీకి చాలా బాగుంటుంది. ఎందుకంటే బిర్యానీ అనగానే ఫ్లేవర్ రావాలి యాక్చువల్గాని. అది మనం అందులో ఏ విధమైన ఇంగ్రీడియంట్స్ వేయకపోయినా సరే ఈ రైస్లో ఒక రకమైన ఫ్లేవర్ ఉంటుంది. అది తిన్నాక చాలా బాగుంటుందండి. చేను కొంచెం హైట్ అవుతుంది. అది కేవలం తొలకరి సీజన్లోనే వేసుకోవాలి. అదేవిధంగా నవారా అని ఒక రైస్ ఉంది. ఇది షుగర్ రైస్ అని అంటారు ప్రజెంట్ యాక్చువల్గా దాన్ని. దాని పంటకాలం వచ్చి 110 రోజులు. షుగర్ ఉన్న వాళ్ళకి డైలీ ఒక పూట ఇది ఆహారంగా ఇస్తే వాళ్ళకి షుగర్ లెవెల్స్ ఎప్పుడు కంట్రోల్లో ఉంటాయండి. అంటే తగ్గిపోతుందని నేను చెప్పను, పెరగకుండా అదే వాళ్ళకి ఏ స్టేజ్లో ఉన్నారో ఆ స్టేజ్లో ఉంటారన్నమాట. ట్యాబ్లెట్లు అయితే వేసుకుని పని ఉండదు. ఇది చాలా మంచి ఆహారం అండి. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఇంకొక రకం రైసు కేత్ మహారాజ్ అని చెప్పేసి సెంటెడ్ వెరైటీ అండి. అదేంటంటే చేను దగ్గరికి వెళ్ళినా సరే మనం జస్ట్ ఆ ధాన్యం గింజలు ఎలా పట్టుకుని వాసన చూసినా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా అన్నం వండుకుంటే కనుక ఆ చుట్టుపక్కల ఇళ్ళు అన్నింటికి కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి. లాస్ట్ టైం ఏం చేసామంటే దీన్ని మేము అటుకులు ఆడించాము. అవి చాలామంది తీసుకున్నారు. తీసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగున్నాయని చెప్పేసి అన్నారు. అది కూడా దిగుబడి చాలా గొప్పగా వస్తుందండి. ఏమీ చేయకపోయినా సరే ఎకరానికి 30 నుంచి 40 బస్తాలు దిగుబడి వస్తుంది. అంటే దేశవాళీ రకాల్లో అత్యంత దిగుబడి వచ్చే రకం అన్నమాట అది. అదేవిధంగా దూదేశ్వరం ఒక రైస్, వైట్ రైస్ అండి అది యాక్చువల్గాని. అదేంటంటే బాగా సన్న రకము, దేశవాళీ రకాలు బాగా సన్న రకము, తిన్నాక చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది కూడా 130 రోజులు పంటకాలము. తర్వాత వచ్చి ఇంకా మైసూరు మల్లిగని ఒక రకం వేసాము. అదేంటంటే చేను చాలా షార్ట్గా ఉంటుంది, ఒక 2 ఫీట్ ఎదుగుతుంది, దిగుబడి కూడా బాగుంటుందండి అది. ఈ రైస్ వల్ల ఏంటంటే చిన్నపిల్లలకి, ఎదిగే పిల్లలకి చాలా మంచిదని చెప్పేసి అంటూ ఉంటారు అందరూనండి. ఇలా నేను చెప్పాను కదా, ప్రతి రైస్లోని ఏదో ఒక ఔషధ గుణం ఉందండి. అలాగా ఈ సీజన్ అయితే ఇలాగా ఒక 9 నుంచి 10 రకాలు చేసామండి.
రసాయన రహిత వ్యవసాయంతో ప్రకృతిని కాపాడుకుంటూ, భూసారాన్ని పెంచుకుంటూ భావితరాలకు విషరహిత ప్రకృతిని, పంట భూముల్ని అందించేందుకు ప్రతి రైతు ముందడుగు వేయాలని, ఆ దిశగా ఒక్కో అడుగు వేస్తూ అందరి సహకారంతో ముందుకు సాగాలని ఆశిద్దాం.